అందరికీ నమస్కారం. రాజమాత రాణి Ahilyabai Holkar రాజ్య పరిపాలన మొదలైంది. బ్రహ్మ సృష్టి జరిగిన రోజుల్లో దేశం పాలించే అర్హతతో దైవం పంపిన అవధూత రాజమాత దేవి అహల్య అంటూ ఆవిడ రాజ్యంలో ఆబాలగోపాలం ఆవిడిని కీర్తిస్తారని జొన్నాబిల్లి అనే ఆంగ్లేయుడు 1849లో కీర్తించారు. రాజమాత దేవి అహల్యాబాయి 18వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్త చరిత్రలో దాదాపుగా 30 సంవత్సరాలు అత్యంత ప్రశాంతంగా, అత్యంత సాధికారతతో, అత్యంత వైభవముగా రాజ్యపాలన చేసిన మహారాణి. ఇది రాజ్యపాలనకు సంబంధించిన విషయమైతే, అఖండ భారతదేశంలో ప్రసిద్ధి పొందినటువంటి ఏ దేవాలయం దర్శించినా అక్కడ రాజమాత దేవి అహల్యాబాయి జీర్ణోద్ధరణ చేయించారనో, రహదారి బాగు చేయించారనో, సత్రాలు కట్టించారనో ఉంటుంది. దేశం నలుమూలలా ఈ మహత్కార్యాలు జరిగాయి. కాశీ విశ్వేశ్వర ఆలయం, కేదార్నాథ్, గయా, ప్రయాగ, శ్రీశైలం, రామేశ్వరం, పూరి జగన్నాథ ఆలయం, బద్రీనాథ్, బేలూరు, నాసిక్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆ దైవమూర్తి చేసిన ధర్మ కార్యాలు లెక్కలేనన్ని. ఇప్పటికీ దాదాపుగా 157 పుణ్యతీర్థాలలో, ప్రసిద్ధ క్షేత్రాలలో దేవి అహల్యాబాయి ఆధ్వర్యంలో నిర్మితమైనటువంటి దేవాలయాలు, సత్రాలు, ఘాట్లు, ధార్మిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలను చరిత్రకారులు గుర్తించారు. ఇంకా పరిశోధన జరుగుతూ ఉంది. కేవలం 70 ఏళ్ల జీవితంలో ఒక వ్యక్తి ఇన్ని సాధించడం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే ఆ స్త్రీమూర్తిని దైవంగా కొలవడం జరుగుతోంది. దేవి Ahilyabai Holkar జననం మే 31, 1725వ సంవత్సరం ప్రస్తుతం అహ్మద్నగర్ జిల్లా జమ్ఖేడ్ తాలూకాలోని చోండీ గ్రామంలో గ్రామాధికారి మంఖోజీ షిండే ఇంట జరిగింది. ఈ గారాల పట్టి తండ్రి ఒడిలో ఓనమాలు దిద్దుకుంది. తల్లి దగ్గర పురాణ ఇతిహాసాలు చదువుకుంది. 8వ ఏట జరిగినటువంటి ఒక నాటకీయ పరిణామం ఆమె జీవితాన్ని మార్చేసింది. ప్రఖ్యాత మరాఠా సేనాని మల్హార్రావు హోల్కర్ పేష్వాను దర్శించడానికి పూణే వెళ్ళేటటువంటి మార్గంలో చోండీ గ్రామం సమీపంలో విశ్రాంతి తీసుకోవడం కోసం ఆగినప్పుడు దేవాలయంలో అహల్యాబాయి దైవభక్తి, చిన్న వయస్సులోనే ఆ సేవాభావం గమనించి ముగ్ధుడై తన కుమారుడికి వధువుగా సంబంధం కుదుర్చుకున్నాడు. 1733వ సంవత్సరం ఖండేరావు హోల్కర్తో వివాహం జరిగింది. 1745లో పుత్రుడు మలేరావు జన్మించాడు. మరో 3 ఏళ్ల తరువాత పుత్రిక ముక్తాబాయి పుట్టింది. మామగారు అహల్యాబాయి ప్రతిభను గమనించి రాజ్యపాలనలో, యుద్ధ వ్యూహాలలోనూ పూర్తి సలహాలు, సంప్రదింపులు జరిపేవారు. ఈ తర్ఫీదు వలనే అహల్యాబాయి తను రాజ్యం చేస్తున్నప్పుడు అనేక యుద్ధాలలో స్వయంగా పాల్గొన్నది. ఆవిడ ఏనుగు అంబారి నాలుగు వైపులా నాలుగు ధనస్సులు, బాణాలతో కూడినటువంటి తోణీరాలతో ఉండేదట. ఆమె సవ్యసాచిలా బాణాలతో శత్రువులపై విరుచుకుపడేవారు. సైన్యం ఆవిడ నాయకత్వాన్ని పూర్తిగా సమర్థించి విధేయంగా ఉండేది.
ప్రశాంతంగా సాగుతున్నటువంటి అహల్యాబాయి జీవితంలో వరుసగా జరిగినటువంటి మరణాలు, తదనంతర పరిణామాలు ఆవిడ గొప్పతనాన్ని, త్యాగాన్ని, బాధ్యతాయుత ప్రవర్తనకు అద్దం పడతాయి. మొదట 1754లో కుంభేరు కోటను ముట్టడించినప్పుడు ఫిరంగి గుండు ప్రమాదవశాత్తు తగిలి ఖండేరావు మరణిస్తారు. సహగమనం చేస్తానని అహల్యాబాయి అనుమతి అడిగినప్పుడు మామగారు మల్హార్రావు హోల్కర్ ఖిన్నుడై, కన్నకొడుకు దూరమై ఇప్పటికే నా కుడి భుజం విరిగిపోయింది, ఈ కష్ట సమయంలో నువ్వు నీ దారి చూసుకుంటే ఈ రాజ్యం ఏమి కావాలి, ఈ ప్రజలను ఎవరు చూసుకోవాలి? చిన్న వయస్సులో తండ్రిని పోగొట్టుకున్న నీ పిల్లలకి కన్న తల్లిని కూడా దూరం చేస్తావా? ఇంత కఠిన నిర్ణయం తీసుకోకు. ఇప్పుడు నువ్వే నా కొడుకులా నా తదనంతరం బాధ్యత వహించాలి అని అన్నారు. మనస్సు దిటవు చేసుకున్న అహల్యాబాయి సతీ సహగమనం విరమించుకొని మామగారి ఆజ్ఞ మేరకు రాజ్యపాలనలో సహాయ సహకారాలు అందించింది. ఒక ముఖ్యమైన విషయం, సతీ సహగమనం గురించి ఈ సోకాల్డ్ చరిత్రకారులు చెప్పే కట్టుకథలు ఎవరూ నమ్మొద్దు. అది ఆచారంగా ఎక్కడా లేదు. అది త్యాగానికి ప్రతీక. మన మీద తురష్కులు, రకరకాలైనటువంటి రక్కసులు, విదేశీయులు దండయాత్రలు చేస్తున్నప్పుడు, కేవలం రాజుల్ని సంహరించి రాణుల్ని అపహరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ బారిన పడి నరకం అనుభవించే కంటే ఆ భర్తలతో పాటుగా తమ జీవితాల్ని అర్పించుకోవాలి, తాము కూడా ఆత్మత్యాగం చేసుకోవాలి అని ముందుకు వచ్చి తమంత తామే అగ్నిలో కలిసిపోయేవాళ్ళు. అది సతీ సహగమనం అంటే. అదేమి ఆచారము కాదు, సంప్రదాయం కాదు. అన్నిటికంటే మించి అదొక గొప్ప త్యాగానికి సంబంధించింది. కొన్ని కఠినమైన పరిస్థితుల మధ్య కొంతమంది స్వచ్ఛందంగా ఆచరించినది. ఇక్కడ ఈ ఘటనే చూసుకుంటే తన భర్త కోసం వెంటనే తన ప్రాణాల్ని వదిలేయాలనుకున్నప్పటికీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అవునవును వదిలేయాలనలేదు కదా, వెంటనే వారిని వారించటము జరిగింది, బాధ్యతల్ని గుర్తు చేయడము జరిగింది. కనుక చరిత్రలో అక్కడక్కడ చోటు చేసుకున్న కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి సంఘటనల్ని ఒక దగ్గర కలిపేసి అదంతా హిందుత్వానికి, సనాతన ధర్మానికి అప్లై చేయాలని చూసేటటువంటి వాళ్ళకి మన భారత స్త్రీల యొక్క త్యాగము అర్థం కాలేదని తెలుసుకోవాలి. సరే, అది పక్కన పెడదాం, ఇప్పుడు కథనంలోకి వెళ్దాం. అలా మామగారి ఆజ్ఞ మేరకు రాజ్యపాలనలో సహాయ సహకారాలు అందించారు ఆవిడ. ఆ తరువాత దాదాపుగా 10-12 ఏళ్ల వ్యవధిలో మొదట మామగారు చనిపోవడం, సింహాసనం అధిష్ఠించిన కొన్ని రోజులకే కుమారుడు వ్యాధిగ్రస్తుడై మరణించటం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ విషాద సమయంలో రాజ్యంలో లోకులోకులు మొదలైనాయి. ఒక స్త్రీ చేతిలో ఉన్న రాజ్యాన్ని సులభంగా గెలవచ్చు అన్న అత్యుత్సాహం చూపినటువంటి రాఘోబా వంటి వారికి బుద్ధి చెప్పి అహల్యాబాయి రాజ్యాన్ని చక్కదిద్దినటువంటి తీరు రాజనీతి శాస్త్ర విద్యార్థులు తప్పక తెలుసుకోవాలి. అటు తోటి మరాఠా సేనానులకు లేఖలు వ్రాసి వారి సహాయం కోరటం ద్వారా రాఘోబాను ఒంటరి చేయడం, పీష్వా వద్దకు తన దూతను పంపి రాజ్యంపై హక్కు కోసం అనుమతిని కోరటం, ఈలోపు రాఘోబా ఎలాంటి దుస్సాహసం చేయకుండా సూటిగా హెచ్చరికలు పంపడం, రాఘోబాతో యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయడం, ఇటువంటి చర్యలన్నీ కూడా ఆమెలోని అపారమైన నాయకత్వ లక్షణాలను ప్రపంచానికి పరిచయం చేశాయి. అది మొదలు దాదాపుగా 30 సంవత్సరాలు ఆమె మాల్వా రాజ్యాన్ని పరిపాలించారు. రాజమాత అహల్యాబాయి చాలా నిరాడంబర జీవితాన్ని గడిపారు. సుఖోజీరావు హోల్కర్ను సేనానిగా నియమించి తాను పూర్తిగా ధార్మిక జీవితాన్ని గడుపుతూ ప్రజల బాగోగులు చూసేది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇండోర్ ఒక నగరముగా అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం ఆమెనే. తన రాజ్య రాజధానిని పురాణ కాలం నుంచి ప్రసిద్ధిగాంచిన మాహిష్మతి నగరం అనే పేరుగల మహేశ్వరం ప్రాంతానికి మార్చి ఆ ప్రాంతం ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా, ధార్మికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేశారు. మహేశ్వరం చీరలకు ఎంతో ప్రసిద్ధి. భిల్లులు, గోండులు వంటి సంచార జాతులకు స్థిరమైన నివాసం ఏర్పాటు చేయడమే కాక వారికి కొన్ని హక్కులను కూడా ఇచ్చారు. ఆవిడ ప్రతిరోజు నర్మదా నదిలో స్నానమాచరించి మట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ లింగం సాక్షిగా న్యాయ నిర్ణయం తీసుకునేవారు. సామాన్య ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలను ఓపిగ్గా వినేవారు. చక్కటి నిర్ణయాలను ప్రకటించేవారు. అహల్యాబాయి పాలనలో ఖజానా నిండుగా ఉండేది. ప్రజలకు ప్రణాళికాబద్ధమైనటువంటి పన్నుల విధానం ఉండేది. వైధవ్యం పొందిన మహిళలు దత్తత తీసుకునే హక్కు, భర్తల ఆస్తిలో హక్కు మొదలైన మార్పులు అహల్యాబాయి హోల్కర్ పాలనలోనే మొదలయ్యాయి. ధార్మిక విషయాలలో అహల్యాబాయి సాధన వల్ల ఆమెను దైవంగా పరిగణించేవారు. అది ఇప్పటికీ మనం గమనించవచ్చు. స్వయముగా శివభక్తురాలు అవడం వల్ల అఖండ భారతావనిలో ఉన్నటువంటి జ్యోతిర్లింగ స్థానాలలో విదేశీ మ్లేచ్చుల దాడిలో ధ్వంసమైనటువంటి అనేక ప్రసిద్ధ శివాలయాల గర్భాలయాలను తిరిగి పునర్నిర్మించారు. ఒక్కొక్క ధార్మిక కార్యక్రమం చూస్తే హిందూ సమాజం దేవి అహల్యాబాయి హోల్కర్కి ఎంత రుణపడి ఉందో అర్థమవుతుంది. సరిచేసి తిరిగి వ్రాసుకోవాల్సినటువంటి మన దేశ చరిత్రలో దేవి అహల్యాబాయి హోల్కర్కు ప్రముఖ స్థానం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఈ వీడియోని ఇక్కడితో వదిలేయకుండా 10 మందికి షేర్ చేయండి. అలాగే అహల్యాబాయి హోల్కర్ గురించి కాస్త పరిశోధన చేయండి, తెలిసిన విషయాల్ని పంచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. మీరు ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా నన్ను మీరు మెచ్చుకున్నట్లుగా భావిస్తాను. లైక్ చేయడం మరొకండి. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.